హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా so top most important concepts ఏవైతే మనకు వార్తల్లో కనిపిస్తూ ఉన్నాయో సో వాటికి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ కాన్సెప్ట్ మనం చూసినట్లయితే సైన్యంలో వైద్య సేవల విభాగానికి తొలి మహిళా డైరెక్టర్ జనరల్. సో సైన్యంలో వైద్య సేవల విభాగానికి డైరెక్టర్ జనరల్గా ఇటీవల కాలంలో లెఫ్టినెంట్ జనరల్ సాధనా సక్సేనా నాయర్ బాధ్యతలైతే చేపట్టడం జరిగింది. సో ప్రతిష్టాత్మకమైన ఈ పదవిని దక్కించుకున్న తొలి మహిళగా ఈమె రికార్డు సృష్టించారు. సో గతంలో సాయుధ దళాల హాస్పిటల్ సర్వీసెస్ డీజీ పదవిని కూడా చేపట్టిన తొలి మహిళగా కూడా ఈమె రికార్డు అయితే సృష్టించడం జరిగింది. సో పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో ఆర్మీ మెడికల్ కోర్లో కూడా ఈమె చేరారు. సో ఈమెకు సంబంధించి మరికొన్ని ఇంపార్టెంట్ అంశాలను మనం చూసినట్లయితే సాధనా సక్సేనా సో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన వెస్ట్రన్ ఎయిర్ కమాండ్ ట్రైనింగ్ కమాండ్కు చెందిన మొదటి మహిళా ప్రిన్సిపల్ మెడికల్ ఆఫీసర్గా ఈమె గతంలో సేవలందించారు. జాతీయ విద్యా విధానంలో భాగంగా సో వైద్య విద్యపైన నియమించిన డాక్టర్ కస్తూరి రంగన్ కమిటీలో సభ్యురాలుగా నామినేట్ అయ్యారు. రాష్ట్రపతి నుంచి కూడా విశిష్ట సేవా పథకం అందుకోవడం జరిగింది. నాయర్పూర్ సో నాయర్ పూణేలోని సాయుధ బలగాల వైద్య కళాశాలలో ఈమె పట్టభద్రురాలుగా కూడా ఉన్నారనమాట. So very very important. So సైన్యంలో వైద్య సేవల విభాగానికి తొలి మహిళా డైరెక్టర్ జనరల్గా సాధనా సక్సేనా నాయర్ బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. Very very important. Next మరొక అంశం చూస్తే యూపీఎస్సి చైర్పర్సన్గా ప్రీతి సుదాన్ యూపీఎస్సీ చైర్పర్సన్గా ప్రీతి సుదాన్ ఇటీవల బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. ఈమె గతంలో మనకి యూపీఎస్సీ చైర్మన్గా మనోజ్ సోని గారు పనిచేశారు. మరి ఆయన రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో ఈమె కొత్తగా అపాయింట్ కావడం జరిగింది. సో ప్రస్తుతం యూపీఎస్సీ సభ్యురాలిగా సీనియారిటీ పరంగా కూడా ఈమె సెకండ్ పొజిషన్లో ఉన్నారనమాట. సో ఈమె ఈ పదవిలో దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది వరకు, సో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది వరకు ఈ పదవిలో కొనసాగిపోతూ ఉన్నారు. మరి ఈమెకు సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ మనం గమనించినట్లయితే గతంలో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శిగా పనిచేశారు. అండ్ ఆహార ప్రజా పంపిణీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా పనిచేశారు. మహిళా శిశు సంక్షేమ రక్షణ శాఖలోనూ సేవలందించారు. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక ప్రణాళిక విపత్తు నిర్వహణ, పర్యాటకము, వ్యవసాయ శాఖ వ్యవహారాలలో బాధ్యతలు నిర్వహించడం జరిగింది. So very very important person అనమాట. యూపీఎస్సీ చైర్పర్సన్గా ప్రీతి సుదాన్ వివిధ శాఖలకు సంబంధించి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శిగా పనిచేసినప్పుడు మోడీ ప్రభుత్వంలో కీలక పథకాలుగా పేరు పొందినటువంటి బేటీ బచావ్, బేటీ పడావ్, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలకి ఈమె శ్రీకారం చుట్టారు. నేషనల్ మెడికల్ కమిషన్కి సంబంధించి వైద్య వృత్తి నిపుణుల కమిషన్ చట్టాలు ఈమె హయాంలోనే రూపొందుకోవడం జరిగింది. ఈ సిగరెట్ల నిషేధానికి చొరవ తీసుకోవడం కానీ, ప్రపంచ బ్యాంకుకు కన్సల్టెంట్గా కూడా ఈమె గతంలో పనిచేశారనమాట. సో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన యూపీఎస్సీ సభ్యురాలుగా ఈమె నియమితులు కావడం జరిగింది. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున యూపీఎస్సీ చైర్పర్సన్గా ఈమె బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. సో ప్రధానంగా మనకి వార్తల్లోకి వచ్చినటువంటి అంశాలలో యూపీఎస్సీ చైర్పర్సన్గా Preeti Sudan very very Important person. Next Bharat అభివృద్ధికి సహకరిస్తుంది, విస్తరణవాదానికి కాదు. సో వియత్నాం ప్రధాని సో వియత్నాం ప్రధాని ప్రత్యేకంగా భారత్లో పర్యటిస్తూ ఉన్నారు. సో ఢిల్లీలో ఆగస్టు ఒకటో తేదీన మనకి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో వియత్నాం ప్రధాని పామ్ మిన్ చిన్ సో పామ్ మిన్ చిన్ ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. సో ఇందులో కొన్ని పరస్పర అవగాహన ఒప్పందాలు అయితే తీసుకోవడం జరిగింది. సో వియత్నాం సముద్ర భద్రతను బలోపేతం చేసేందుకు ముప్పై కోట్ల డాలర్ల రుణ సాయం అందించనున్నట్లు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం చేయడం జరిగింది. సో వియత్నాం సముద్ర భద్రతను బలోపేతం చేయడానికి భారత్ ప్రత్యేకించి ముప్పై కోట్ల డాలర్ల రుణ సహాయం అందించనున్నట్లు ప్రధాని మోడీ పేర్కొన్నారు. భారత్ సహకారంతో వియత్నాంలో నాట్రామ్ టెలికమ్యూనికేషన్స్ విశ్వవిద్యాలయంలో నిర్మించినటువంటి ఆర్మీ సాఫ్ట్వేర్ పార్కును ఆర్మీ సాఫ్ట్వేర్ పార్కును ఇరు దేశాల ప్రధానమంత్రులు కూడా ప్రారంభించారు. దాంతోపాటు డిజిటల్ చెల్లింపుల అనుసంధానతకు ఇరు దేశాల సెంట్రల్ బ్యాంకుల మధ్య కూడా ఒప్పందం కుదిరినట్లుగా అధికారులు అయితే ప్రస్తావించడం జరిగింది. So very very important. So ముఖ్యంగా మనకి అంతర్జాతీయ అంశాలలో వివిధ పర్యటనలకు సంబంధించి ప్రత్యేకంగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది ఎగ్జామ్లో. నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. ఈశాన్య భారత్లో వెలుగులోకి ఆరు కొత్త గెకో జాతులు. సో ఈశాన్య భారత్లో ఆరు కొత్త గెకో జాతులు. గెకో జాతులు అంటే ఇవి చిన్న బల్లులు వంటి జీవులను శాస్త్రవేత్తలు గుర్తించారనమాట. వాటిలో రెండు జతలు, సో ఇక్కడ రెండు జాతులు అరుణాచల్ ప్రదేశ్లోను మరో రెండు నాగాలాండ్లోనూ బయటపడ్డాయి. మణిపూర్, మిజోరంలో ఒక్కో జాతి చొప్పున గుర్తించడం జరిగింది. ఆయా రాష్ట్రాల్లోనే టైగర్ రిజర్వ్స్, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, రిజర్వు అడవుల్లో కొత్తగా ఈ గెకో జాతులను డెహ్రాడూన్కి చెందిన Wild Life Institute of India and Ashoka Trust for Research in Ecology and Environment, లండన్కి చెందిన న్యాచురల్ హిస్టరీ మ్యూజియం పరిశోధకులు, శాస్త్రవేత్తలందరూ కూడా ఈ యొక్క కొత్త రకమైనటువంటి చిన్న బల్లుల వంటి జీవులని ఈశాన్య భారత్లో గుర్తించడం జరిగిందనమాట. So very very important. So vertebrate zoology అనే జనరల్లో దీనికి సంబంధించిన సమాచారాన్ని ప్రచురించడం జరిగింది. సో ఈశాన్య భారత్లో కొత్తగా ఆరు గెకో జాతులని గుర్తించినటువంటి శాస్త్రవేత్తలు. ఇదొక అంశం మనకి వార్తల్లో ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీని బేస్ చేసుకొని ఇలాంటి అంశాలు కూడా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మేఘాలయాలు. సో మేఘాలయాలో సరికొత్త చేప జాతి. సో మేఘాలయాలో సరికొత్త చేప జాతి. సో ఈశాన్య రాష్ట్రమైన మేఘాలయాలో సిస్తురా సోనా రెగెన్సిస్ సిస్తురా సోనా రెగెన్సిస్ అనే ఒక సరికొత్త చేప జాతిని శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. బంగ్లాదేశ్ సరిహద్దుల్లోనే దక్షిణ గారో హిల్స్ జిల్లాలో సోనారెంగా నకామచియా బోల్ నకామాచియా బోల్ గుహలో దీనిని కనుగొన్నారు. ఆగ్నేయ ఆసియా నదుల్లో ఎక్కువగా కనిపించే లోచ్ అనే బొమ్మిడాయి వంటి చేపల తరగతికి ఈ యొక్క సిస్తురా సోనా రెగెన్సిస్ అనేది చెందినటువంటిది. ఇది ఒక కేవ్ ఫిష్ అన్నమాట. సో గతంలో మేఘాలయాలలోని జైంతియా కాశీకొండల్లోనూ కొన్ని కేవ్ ఫిష్లు కనిపించాయి. అయితే అవన్నీ కూడా అందచేపలు అనమాట. అయితే ప్రస్తుతం గుర్తించిన ఈ సిస్తురా సోనాం రెగెన్సిస్ చేపలు మాత్రం చూపు బాగానే ఉందనేసి శాస్త్రవేత్తలు ప్రకటించడం జరిగింది. సో మేఘాలయాలో సరికొత్త చేపల జాతులను ఇటీవల కాలంలో శాస్త్రవేత్తలు గుర్తిస్తూ ప్రధానంగా మనకు ఒక అంశం అనేది వార్తల్లోకి అయితే రావడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఇది కూడా. ఓకే, నెక్స్ట్ మరొక అంశం మనం సైన్స్ అండ్ టెక్నాలజీ బేస్ చేసుకుని చూసినట్లయితే మధుమేహుల గాయాలను నయం చేసేటటువంటి బ్యాక్టీరియా. సో మధుమేహం ఉన్నవారిలో గాయాలను నయం చేసే శక్తి ఒక రకం బ్యాక్టీరియాకు ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. సో మధుమేహం ఉన్నవారిలో సో జనరల్గా మనకి గాయాలు అనేటివి తొందరగా మానవు అనమాట. అయితే ఇది చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ. అయితే గాయాల్లో ఏవైతే పాగా వేసే బ్యాక్టీరియా రకాలన్నీ హానికరమైనవి కావని అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ పరిశోధకులు పేర్కొన్నారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఆ యొక్క బ్యాక్టీరియా పేరు ఏంటి అంటే ఆల్కాలిజెనిస్ పెకాలిస్, ఆల్కాలిజెనిస్ పెకాలిస్ అనే సూక్ష్మజీవి మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో మొండి గాయాలకు చికిత్స చేయడానికి వీలు కల్పిస్తుందనేసి అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ పరిశోధకులు పేర్కొన్నారనమాట. సో ఈ రుగ్మత ఉన్నవారిలో అతిగా ఉత్పత్తి అయ్యేటటువంటి మ్యాట్రిక్స్ మెటలోప్రోటోనిస్ అనే నిర్దిష్ట ఎంజైములకు కళ్యం వేస్తుందనేసి కూడా ఈయన ప్రస్తావించడం జరుగుతూ ఉంది. మరి తాజాగా దీనికి సంబంధించిన పరిశోధనలను ఎలుకల పైన నిర్వహించారనమాట. సో మధుమేహం ఉన్న వాళ్ళకి సో ఏదైనా గాయాలైతే వాటిని నయం చేసేటటువంటి బ్యాక్టీరియాను ఇటీవల అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ పరిశోధకులు గుర్తించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకే, నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. అంతర్జాతీయ సాంప్రదాయ వైద్య కేంద్రానికి భారత్ భారీ విరాళం. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ గుజరాత్లో నెలకొల్పినటువంటి అంతర్జాతీయ సాంప్రదాయ వైద్య కేంద్రానికి భారత్ పదేళ్లలో ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల డాలర్ల నిధులు అందిస్తానని వాగ్దానం చేసినందుకు ఆ సంస్థ డైరెక్టర్ జనరల్, సో ప్రపంచ ఆరోగ్య సంస్థ director general Tedros Adhanom Ghebreyesus Tedros Adhanom Ghebreyesus ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలిపారు. సో గుజరాత్లోనే జామ్నగర్లో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పంతొమ్మిదిన అంతర్జాతీయ సాంప్రదాయ వైద్య కేంద్ర భవన నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయడం జరిగింది. సో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు భారత్ ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల డాలర్ల నిధులను అందిస్తుందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తెలిపింది. సో సాంప్రదాయ వైద్య కేంద్ర భవన నిర్మాణ కార్యాచరణకు భారత్ మొత్తం ఇరవై ఐదు కోట్ల డాలర్లను విరాళంగా ఇవ్వనుంది. సో ప్రపంచ ప్రజలందరికీ ఆరోగ్య సేవలు అందించడంలో సాంప్రదాయ వైద్యం కీలక పాత్ర పోషిస్తుందని ఐక్యరాజ్య సమితిలో భారత రాయబారి అరిందం బాగ్షి వివరించారు. సో ప్రస్తుతం మనకి ఐక్యరాజ్య సమితిలో భారత రాయబారిగా అరిందం బాగ్షి బాధ్యతలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో అంతర్జాతీయ సాంప్రదాయ వైద్య కేంద్రానికి భారత్ భారీ విరాళాన్ని ప్రకటించడం జరిగిందనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇలాంటి అంశాలను కూడా కొద్దిగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూసినట్లయితే భారత పౌరసత్వాన్ని వదులుకున్న two point sixteen lakhs people. So దాదాపుగా భారత పౌరసత్వాన్ని రెండు పాయింట్ పదహారు లక్షల మంది వదులుకున్నారు. సో రెండు వేల ఇరవై మూడులో ఏకంగా రెండు లక్షల పదహారు వేల రెండు వందల పంతొమ్మిది మంది భారత పౌరసత్వాన్ని వదులుకున్నారని చెప్పి విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈ యొక్క అంశాలను ప్రకటించడం జరిగింది. సో పౌరసత్వం వదులుకున్న వారి యొక్క సంఖ్యను మనం గమనించినట్లయితే సో రెండు వేల ఇరవైలో చాలా తక్కువగానే ఉంది, అంటే ఎనభై ఐదు వేల వరకు ఉన్నది రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా క్రమేణా పెరుగుతూ ఉంది. అయితే ఎక్కువగా మనకి రెండు వేల ఇరవై రెండులో దాదాపుగా రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై మంది భారత పౌరసత్వాన్ని వదులుకుంటే రెండు వేల ఇరవై మూడులో రెండు లక్షల పదహారు వేల రెండు వందల పంతొమ్మిది మంది భారత పౌరసత్వాన్ని వదులుకున్నట్లుగా విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఇటీవల కాలంలో ప్రకటించడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఇది కూడా మనకి. అండ్ నెక్స్ట్ మరొక అంశం చూసినట్లయితే కొత్త నేర చట్టాల సమీక్షకు బెంగాల్ అసెంబ్లీ తీర్మానం. సో కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రవేశపెట్టినటువంటి కొత్త నేర చట్టాలను సమీక్షించాలని కోరుతూ పశ్చిమ బెంగాల్ ఆగస్టు ఒకటిన అసెంబ్లీలో తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఇది కూడా మనకి చాలా చాలా important. And hunger free world అంశంపై ఏడు ఎనిమిది తేదీల్లో అంతర్జాతీయ సదస్సు పాల్గొననున్నటువంటి ఏపీ ముఖ్యమంత్రి. సో ముఖ్యంగా మనం చూస్తే హంగర్ ఫ్రీ వరల్డ్ అనే అంశం పైన ఆగస్టు ఏడు మరియు ఎనిమిది తేదీల్లో అంతర్జాతీయ సదస్సుని మనకి చెన్నైలో నిర్వహించబోతూ ఉన్నారు. సో ఇది ముఖ్యంగా ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క సదస్సు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా హాజరు కాబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సదస్సులో పాల్గొనేటటువంటి ప్రముఖులకు సంబంధించిన అంశాలను మనం చూసినట్లయితే ఈ సంస్థ చైర్పర్సన్ డాక్టర్ సౌమ్య స్వామినాథన్, తమిళనాడు మంత్రి పళనివేల్ త్యాగరాజన్, కర్ణాటక మంత్రులు Krishna Byre Gowda, N Kayalvizhi Selvaraj, ISRO chairman and doctor S Somanath, Hindu group Hindu group సంస్థల చైర్మన్ ఎన్ రామ్. సో వీళ్ళందరూ కూడా ఈ యొక్క హంగర్ ఫ్రీ వరల్డ్ అంశంపై సంబంధించిన అంతర్జాతీయ సదస్సులో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. సో ఈ సదస్సు అనేది ఎక్కడ జరగబోతుంది అంటే తమిళనాడు రాష్ట్రంలోనే చెన్నైలో ఈ యొక్క సదస్సు అయితే జరుగుతూ ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఈ అంశం అనేది మనకి ఈ వార్తల్లోకి అయితే రావడం జరిగింది. ఇవి మనకి ఈరోజు ప్రధానంగా కరెంట్ అఫైర్స్లో కనిపించేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. ఓకే, సో ఒకటి మనం చూసినట్లయితే ఒకసారి ముఖ్యంగా హంగర్ ఫ్రీ వరల్డ్ అనే అంశం పైన అంతర్జాతీయ సదస్సుని చెన్నైలో నిర్వహించబోతూ ఉన్నారు. అండ్ కొత్త నేర చట్టాల సమీక్షకు బెంగాల్ అసెంబ్లీ తీర్మానించడం జరిగింది. సో భారత పౌరసత్వాన్ని వదులుకున్న దాదాపు రెండు పాయింట్ పదహారు లక్షల మంది. అండ్ అదేవిధంగా మరొక అంశం మనం చూసినట్లయితే అంతర్జాతీయ సాంప్రదాయ వైద్య కేంద్రానికి భారత్ భారీ విరాళాన్ని ప్రకటించింది. నెక్స్ట్ మధుమేహ గాయాలను నయం చేసేటటువంటి బ్యాక్టీరియాను అమెరికా పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ పరిశోధకులు కనుగొనడం జరిగింది. అండ్ మేఘాలయలో సరికొత్త చేప జాతిని గుర్తించినటువంటి శాస్త్రవేత్తలు. అండ్ ఈశాన్య భారత్లో వెలుగులోకి ఆరు కొత్త గెకో జాతులు గుర్తించడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా భారత్లో పర్యటిస్తున్నటువంటి వియత్నాం ప్రధాని పామ్ మిన్ చిన్ ప్రత్యేకంగా భారతదేశంలో మూడు రోజుల పాటు ఈయన పర్యటన అయితే ఉందన్నమాట. So very very important. And U P S C చైర్పర్సన్గా ప్రీతి సుధాన్. సో ఇవి మనకి ఈరోజు ప్రధానంగా ముఖ్యంగా ఉండేటటువంటి important current affairs. And next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.